హాయ్ అండి, ఇవాళ వంట రెడీ చేస్తున్నాను. మునగాకు తాలింపు రెడీ అవుతుంది చూడండి. అన్నం రెడీ అవుతుంది. ఈరోజు నేను అన్నం వంచుతున్నాను. మాకు ఈరోజు మార్నింగ్ నుంచి కరెంట్ లేదు. వంచితే అన్నం చాలా బాగుంటుంది కదండి, అందుకనే వంచుతున్నాను. ఈ అవకాశం కరెంట్ ఇచ్చింది నాకు, లేకుంటే రైస్ కుక్కరే నేను పెట్టేదాన్ని. కరెంట్ ఉంచాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఉడికిందండి ఇది. నీళ్ళన్నీ దాంట్లోనే బయలు చేసేసాను. ఇంకా పొడి వేసి తిరమాతేద్దాం. ఫ్రెండ్స్, ఇది రైస్ బ్రాండ్ ఆయిల్ అండి. నేను ఈ ఆయిల్ వాడతాను. చూడండి, కొద్దిగా వేసినా చాలు, ఎందుకంటే ఇది అదే ఉత్పత్తి చేసుకుంటుంది, ఎర్రగడ్డలు ఏం మాడవు, చాలా బాగుంటుంది. చూడండి, నేను ఎంత వేస్తున్నాను, చాలు. చూడండి, ఆయిల్ కొద్దిగానే వేసాను కదా, అదే ఉత్పత్తి చేసుకుంటాను. చూడండి, బాగా గమనించండి. ఓకే ఫ్రెండ్స్, శనగబ్యాళ్ళు వేస్తున్నాను. ఎండుమిర్చి వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు. చూడండి, ఉల్లిపాయలు ఇవి మాడకుండా ఉంటాయి. చూడండి, నేను కొద్దిగా వేసాను, మహా అంటే 2 స్పూన్లు ఉంటుంది. నాకు కొంచెం అందాజుగా వేసేసాను అనమాట. చూడండి, మీరే చూడండి. రైస్ బ్రాండ్ ఆయిల్ చాలా మంచిదండి. గ్యాస్ ట్రబుల్కి మనకి వెయిట్ తగ్గిస్తుంది, గ్యాస్ ట్రబుల్కి కానీ చాలా మంచిది ఇది. మీ దగ్గరలో ఎవరన్నా ఉంటే కొనండి, వేస్టేజ్ కంపెనీలో దొరుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కొద్దిగా పసుపు పొడి అండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసి ఉన్నాం దాంట్లో, మనకేం అవసరం లేదు, సాల్ట్ సరిపోతుంది. ఎందుకంటే నీళ్ళన్నీ దాంట్లోనే బయలైపోయినాయి కాబట్టి సాల్ట్ సరిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. వాటర్ అన్నీ బాయిల్ అయిపోయినాక ఆకు బాగుంటుంది, దాంట్లోనే సాల్ట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎర్రగడ్డలు బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. మనమేమి కొద్దిగా నూనె చూడండి ఎంత ఉందో. చాలా మంచి ఆయిల్ అండి ఇది, రైస్ బ్రాండ్ ఆయిల్.
ఇదండి ఆకంతా వేస్తున్నాను. స్మెల్ కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మునగాకు మనకు చాలా మంచిది, మోకాలు నొప్పికి, గ్యాస్ ట్రబుల్కి మంచిదండి. మాకు ఇక్కడే దొరుకుతుంది, మేము ఉండేది విలేజ్లో. దీని కాంబినేషన్ ఏంటో తెలుసా? శనక్కాయల పచ్చడి, మామిడికాయ వేసి శనక్కాయ పచ్చడి వేసి కాంబినేషన్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో హాట్గా బాగుంటుందండి. శనక్కాయలు తీసుకున్నాను, పప్పు, శనక్కాయ పప్పు, దానికి మామిడికాయ కూడా జాయింట్ చేస్తాను, బాగుంటుందండి. డ్రై అయిపోయిందంతా. ఇప్పుడు ఏం చేయాలంటే పొడి రెడీ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే నేను టైలరింగ్ చేస్తాను, గబగబా అయిపోవాలి, జల్దీ జల్దీగా అయిపోతే మంచిదని టైలరింగ్ చేసి కాబట్టి రెడీ చేసి పెడతాను. చూడండి, దీంట్లో ఎక్కువ పొడి వేస్తేనే బాగుంటుంది. దీంట్లో కోడిగుడ్డు కూడా వేసుకోవచ్చు కొంతమంది తినేవాళ్ళు ఉంటే. ఆకులో ఉందండి, సాల్ట్ ఉంది, ఏమి ఇబ్బంది లేదు. నేను సాల్ట్ చూపించలేదు అనుకోవద్దు. ఒకవేళ మీరు ఆకులో తక్కువ వేస్తే మీరు దీంట్లోనే వేసుకోవచ్చు, తిరమాతలో వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, సరిపోయింది. నేను ఒక టేస్ట్ చూద్దాం. సూపర్ సూపర్ అండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగుంది. మునగాకు మనకు ఆరోగ్యానికి మంచిది. మన కడుపులో ఉన్న పురుగులు ఉన్నా, మోకాళ్ళ నొప్పులు ఉన్నా చాలా మంచిది, కళ్ళకు మంచిది. ఓకే తినండి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది, కట్ చేసి.
ఇదైతే మా స్టైల్ అండి, మేము ఇలా చేస్తాం. మీరు ఎలా చేస్తారో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మునగాకైతే టేస్ట్గా రెడీ అయిపోయింది. ఓకే, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు, మామిడికాయ, ఎర్రగడ్డ, శనగకాయ పప్పులు పచ్చడి చేస్తున్నాను. మునగాకు తాలింపులోకి పచ్చడి సూపర్గా ఉంటుంది, అందుకని చేయబోతున్నాను. Okay friends.